ప్రతిపక్ష నేతలను అణగదొక్కేయడమే బీజేపీ లక్ష్యంగా పెట్టుకుందని ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal విమర్శించారు. బీజేపీ బెదిరింపులకు ఆమ్ ఆద్మీ పార్టీ లొంగకపోవడంతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని ఆయన భయపడేదే లేదని స్పష్టం చేశారు. ఆప్ రాజ్యసభ సభ్యురాలు, ఢిల్లీ మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ స్వాతి మలీవాల్పై దాడి కేసులో తన పిఏ బిభవ్ కుమార్ ను ఢిల్లీ పోలీసులు శనివారం అరెస్టు చేసిన అనంతరం kejriwal తన ఎక్స్ ఖాతాలో ఒక వీడియోను పోస్టు చేశారు. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తమ పార్టీ ముఖ్య నేతలందరినీ తీసుకుని ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయానికి వస్తానని, అక్కడ మీకు కావాల్సిన వాళ్లను అరెస్టు చేసి జైల్లో పెట్టవచ్చని kejriwal సవాల్ చేశారు. బీజేపీ ఇప్పటికే మనీష్ సిసోడియాను, సంజయ్ సింగ్ ను జైల్లో పెట్టిందని, ఇప్పుడు తన పిఏను కూడా అరెస్టు చేసిందని ఆయన అన్నారు. రాఘవ్ చద్దా లండన్ నుంచి వస్తున్నాడని వాళ్లే చెబుతున్నారని, తమను కూడా వీళ్లే జైల్లో పెడతారని చెప్పారు. తనను కూడా వీళ్లే జైల్లో పెడతారని చెప్పారు. ఆప్ నేతలు సౌరవ్ భరద్వాజ్ ను, అతీష్ ని కూడా జైల్లో పెడతామని చెబుతున్నారని kejriwal వెల్లడించారు. కేంద్రం ఇలా తమ వెంట పడుతుండటం ఆశ్చర్యంగా ఉందన్నారు. బీజేపీ చేయలేని విధంగా ఢిల్లీలో నాణ్యమైన విద్యను అందించడమే మేం చేసిన తప్పు. నగర పౌరుల కోసం మొహల్లా క్లినిక్లు ఏర్పాటు చేసి మంచి వైద్యం, మందులు అందించడమే మేం చేసిన తప్పు. బీజేపీ అలా చేయలేదు, అందుకే మొహల్లా క్లినిక్లను బంద్ చేయాలని చూస్తుంది అని kejriwal విమర్శించారు. స్వాతి మలీవాల్ తనపై జరిగిన దాడి కేసులో చెప్పేవన్నీ అసత్యాలేనని ఆప్ మంత్రి అతిషి అన్నారు. స్వాతిపై అవినీతి ఆరోపణలు ఉన్నాయని, వాటి నుంచి తప్పించుకోవడానికే స్వాతి బీజేపీతో కుమ్మక్కై బిభవ్ కుమార్ తనపై దాడి చేశారని ఆరోపిస్తున్నారని అతిషి మండిపడ్డారు. kejriwal ఇంట్లో రికార్డైన సీసీటీవీ ఫుటేజ్ వీడియోను శనివారం ఆప్ బయటపెట్టింది. ఈ వీడియోపై ఆప్ మంత్రి అతిషి శనివారం మీడియాతో మాట్లాడుతూ, సీసీటీవీ ఫుటేజీ ప్రకారం స్వాతి ఎఫ్ఐఆర్లో చేర్చిన ఆరోపణలు అన్ని అసత్యాలే. ఇంకా ఆమెని పోలీసులు బెదిరించడం వీడియోలో కనిపిస్తుంది. బిభవ్ కుమార్ ని సైతం ఆమె తీవ్రంగా దూషించారు. kejriwal నివాసం నుంచి ఆమె బయటకు వచ్చేటప్పుడు ఎటువంటి గాయాలు లేకుండా బయటకు వెళ్తున్నట్లు కనిపిస్తుందని తెలిపారు.